నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన టొమాటో నిల్వ పచ్చడి తక్కువ టైంలో ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా కరెక్ట్ టిప్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం చూడండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ మంచి చక్కని నాటు టమాటాలని తీసుకున్నాను. కడిగేసి తడి అనేది తుడిచేసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పక్కన ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా అంచులకు పట్టించేసి దాంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేయండి. కడాయిలోకి వేసేసి ఒకసారి స్పూన్తో ఆ ఆయిల్లో ఈ టమాటో ముక్కలన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి మొత్తం అంతా కలిపేసి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో కలిపేసి మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టేసి మరో పక్కన ఇప్పుడు నేను హాఫ్ కేజీ టమాటాలని తీసుకున్నాను కాబట్టి క్వాంటిటీ ప్రకారం ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకోండి. ఆ నారలన్నీ తీసేసి మిక్సీ బౌల్లో వేసుకోండి. మరో పక్కన మూత తీసి చూస్తే టమాటో ముక్కలు మగ్గుతున్నాయి. ఇలా వాటర్ రిలీజ్ అవుతుంటుంది. ఇలా 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ మూత పెట్టుకుంటూ దాదాపు ఒక 10 నుంచి 12 నిమిషాలు మనం మగ్గించాల్సి ఉంటుందండి. ఇలా టొమాటో ముక్కలనంతా కూడా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. ఇంకో పక్కన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టీ స్పూన్ మెంతులను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఇలా మెంతులు దోరగా వేగాక వీటిని మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేయండి. అలాగే మళ్ళీ అదే కడాయిలోకి అదే ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్స్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వాటిని కూడా దూరగా వేయించండి. ఆవాలు జీలకర్ర అనేది మాడిపోకుండా చూసుకోండి. లో ఫ్లేమ్లో దూరగా వేయించేసుకొని మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇవి మిక్సీ బౌల్లోకి యాడ్ చేశాక అందులోకే ఇప్పుడు మీరు మిగతా ఇంగ్రీడియంట్స్ చూపించే ముందర ఒకసారి టమాటో ముక్కల్ని చూడండి. వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతున్నప్పుడు కింద అడుగంటకుండా స్పూన్తో చక్కగా కలుపుతూ ఎక్కడా కూడా కింద మాడిపోకుండా ఈ పీసెస్ అన్నీ కూడా మంచిగా మగ్గేలాగా కలుపుకుంటూ మూత పెట్టేసుకోండి.
మరొక పక్కన మిక్సీ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ కారం తీసుకోండి. మీరు మెజరింగ్ జార్ వాడితే గనక పావు కప్పు ఉప్పు తీసుకొని నెక్స్ట్ ముప్పావు కప్పు కారం తీసేసుకోండి. ఇలా రుచికి తగ్గట్టుగా కారం ఉప్పు యాడ్ చేసుకున్నాక ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా ఒక 20 వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసినవి వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక మన కారం పొడి రెడీ అయిపోయినట్టే. ఇది ఒక పక్కన పెట్టుకొని టొమాటో ముక్కల్ని చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అన్నీ రిలీజ్ అయిపోయాయి. చక్కగా కింద అడుగంటకుండా ఎక్కడైనా పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నట్టయితే స్పూన్తో ఇలా నలుపుతూ మంచిగా కలిపేసేయండి. ఈ ప్రాసెస్లో ఇప్పుడు నేను చూపించిన కొలతల ప్రకారం ట్రై చేయండి. పక్కా మీకు బయట దొరికే వాటికన్నా రెట్టింపు టేస్ట్తో పచ్చడి రెడీ అవుతుంది. మీరు 3 మంత్స్ కాదు 1 ఇయర్ వరకు కూడా దీన్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వాటర్ తగలకుండా చూసుకోండి అంతే. చూడండి, మరొక 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఇంకిపోయి టమాటో ముక్కలు మగ్గిపోయాయి. దీన్ని మనం ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు అలా డ్రై అవ్వనియండి. వాటర్ క్వాంటిటీ అంతా కూడా పోయింది. ఇది ఇలా రెడీ అయ్యాక మనం ఒక 10 నిమిషాలు దీన్ని చల్లారనిద్దాము. సో 10 నిమిషాలు చల్లారనివ్వడానికి పక్కన పెట్టేసి అది చల్లారాక ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి దాదాపు ఇప్పుడు మనం మెజరింగ్ జార్తో తీసుకుంటే గనక ఫుల్ కప్ ఆయిల్ అనేది తీసుకోండి. టేబుల్ స్పూన్ లెక్కలో అయితే గనక మీరు ఒక 10 నుంచి 12 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. దాంట్లోకి ఒక గుప్పెడు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 2 టీ స్పూన్స్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 10 నుంచి 12 ఎండుమిర్చిని వేసుకోండి. వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా స్పూన్తో కలుపుకోండి. ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి, నిలవ పచ్చడి కాబట్టి మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఆ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అలాగే గుప్పడి కరివేపాకు వేసుకొని, ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీ అవ్వాలండి. అది పచ్చిగా ఉంటే గనక పచ్చడి తొందరగా పాడైపోతుంది. సో కరివేపాకు క్రిస్పీగా అయ్యాక మరొక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు వేసేసుకొని, ఇవి మరీ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక 2 నిమిషాలు వేగాక ఇప్పుడు మనం పక్కన చల్లార్చుకున్న టొమాటో గుజ్జునంతా కూడా, టొమాటో ఏదైతే రెడీ చేసామో అదంతా కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకోండి. దీంట్లో చక్కగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అలా పచ్చడి అంతా కూడా కలపండి, టొమాటోనంతా కూడా. ఇప్పుడు ఈ టొమాటోలో ఎక్కడైనా కొంచెం వాటర్ క్వాంటిటీ ఉన్నా కూడా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేయడం వల్ల చక్కగా రెడీ అయిపోతుందండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా ఆయిల్లో చక్కగా కలిపేసేసి దీన్ని ఒక 2 నిమిషాలు అలా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనియ్యండి. టొమాటో అంతా కూడా చూడండి, ఆయిల్లో ఇలా చక్కగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక పక్కన ఒక 10 నిమిషాలు దీన్ని చల్లారనివ్వండి. ఎందుకంటే దీంట్లో మనం కారప్పొడి యాడ్ చేస్తే మాడిపోతుంది. చూడండి, ఇలా చల్లారాక ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కారప్పొడి అంతా కూడా వేసేసి స్పూన్తో చక్కగా కలిపేసేయండి. మొత్తం అంతా కూడా ఆయిల్లో ఈ టొమాటో, ఈ కారప్పొడి ఈవెన్గా మిక్స్ అయ్యే విధంగా ఎక్కడ ఉండలు ఉండలుగా లేకుండా చక్కగా కలిపేసేయండి. చూడండి, మొత్తం అంతా కలిసాక మనకి టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా లేదా ఇలా దోశలోకైనా చాలా బాగుంటుందండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. పక్కాగా ఈ కొలతలతో మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.